మంత్రి నాదెండ్ల మనోహర్ విజయనగరం జిల్లా డెంకాడ మండలం చందకపేట ధాన్యం సేకరణ కేంద్రం వద్ద రైతులతో భేటీ అయ్యారు. గిట్టుబాటు ధర, నగదు జమపై రైతులను అడిగి తెలుసుకున్నారు. ఇక ధాన్యం కొనుగోలు ప్రక్రియను పరిశీలించారు. రైతులకు అండగా ఉండడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి మనోహర్ చెప్పారు.
ట్రక్ షీట్ నమోదు అవ్వగానే ఖచ్చితంగా ఆ సమయం నుంచే డైరెక్ట్గా మేము రైతుకి తన కష్టపడిన ధాన్యాన్ని ఏదైతే పండించుకున్నాడో దానికి ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన డబ్బుని డైరెక్ట్గా రైతుకే ఇచ్చే విధంగా ఒక కార్యక్రమం కూడా ఆలోచించమని నేను చెప్పాను. ఎందుకంటే ట్రక్ షీట్ జనరేట్ అయిన తర్వాత కూడా మిల్లుకి వెళ్ళినప్పుడు కొంత ఇబ్బంది పెడుతున్నారు. ఆ పరిస్థితి రాకుండా ఆర్ఎస్కేలో ఉన్నాయి, అంటే రైతు సహాయ కేంద్రాల్లోనే మన అధికారుల ద్వారానే డైరెక్ట్గా మీకు డబ్బు ఇచ్చే విధంగా మిల్లర్తో మీకు సంబంధం లేకుండా కొంతవరకు వెసులుబాటు కల్పిద్దామని ఒక ప్రయత్నం మొట్టమొదటిసారి మనకి విజయనగరం జిల్లా నుంచి కొంత వీలైతే ప్రారంభించమని ఇప్పుడు నేను జేసీ గారిని కోరాను. ప్రతి జిల్లాలో కూడా మార్పు వస్తుంది. ఎందుకంటే రైతులకు ఒక భరోసా, ఒక నమ్మకం. ఎప్పుడైతే మేము పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు మేము చెల్లించామో నెల రోజుల్లోపే ఈ రోజున్న ఆర్థిక పరిస్థితులు అది ఇబ్బందికరమైన పరిస్థితి అయినా కానీ నిలబడ్డాం మీకోసం. రైతాంగాన్ని ఎప్పుడు కూడా అధైర్యపడకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా భవిష్యత్తులో మన రాష్ట్రాన్ని మరొక్కసారి వ్యవసాయ రంగంలో ఇంకా ముందు తీసుకెళ్లే విధంగా తప్పకుండా మేము సహకరిస్తాం.